ఒక్కసారి చూడండి ఎంత బాగా వచ్చేసి ఉన్నాయో కాయలైతేని. ఇప్పుడు ఇవి కోసేసుకుందాము. ఇదిగోండి, ఇది కూడా కోసేసాను, బుట్ట నిండిపోయింది. ఇదిగోండి ఎన్ని పళ్ళు కోసానో, ఒకే మొక్క, ఇంకా ఉన్నాయి, కోసేద్దాము. ఇదిగోండి మన గార్డెన్ వ్యూ ఇలా ఉంటుంది. ఇటు పక్కన ఈ చివర ఇవన్నీ ఫ్రూట్స్ మొక్కలే పెట్టాను. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి మంచి ఇంట్రెస్టింగ్ harvest, మామూలుగా రాలేదన్నమాట ఈసారి కూడాని. లాస్ట్ ఇయర్ ఎన్నైతే కోసామో అంతలాగే వచ్చేసినాయి. ఇప్పుడు కూడా లెక్క పెట్టలేదు కానీ చెట్టు నిండా ఉన్నాయి, మంచి సైజు వచ్చి ఉన్నాయి కాయలు. చూపిస్తాను మీకు, మంచి కలర్లో మంచిగా ముగ్గుపోయి ఉన్నాయి. బుట్ట దీన్ని తగిలించాడు మా చిన్నోడు. ఇప్పుడు మనం వెళ్ళిపోదాము harvest కి అయితేనే. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కూడా చేయండి. వీడియో ఎలా ఉంది అనేది మీరు సరదాగా కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మెన్షన్ చేయండి. ఇప్పుడైతే harvest అయితే బీభత్సమన్నమాట, నిజంగా చెప్పాలంటే అంత బాగా వచ్చేసినాయి. నాకు కరెక్ట్ కరెక్ట్ టైంకి అవి యూస్ అవుతున్నాయి. ఇప్పుడు harvest చేసుకుంటే ఎప్పుడు మన ఇంట్లోనే మనం తింటూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా మనకి ఇవి మనకి పట్టుకెళ్ళడానికి కూడా ఒక ఛాన్స్ మాట. మేము ఊరు వెళ్తున్నామో ఊరు పట్టుకెళ్ళడానికి కూడా మంచిగా ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు అయితే మనం harvest చేసేసుకుందాం, నడిచేయండి. ఇదిగోండి సీతాఫలాలు అయితే ఒక్క కాయ దొరకలేదు, ఇంకా రెండు కాయలు పెట్టలగే ఒక కాయ మా హారిక తినేసింది అంతే. చాలా వరకు అయిపోయినాయి. మళ్ళీ పూత వచ్చింది ఇప్పుడు ఈ వర్షాకాలం, మళ్ళీ పిందులు నిలబడ్డాయి. పైన చూడండి చిన్నవి ఉన్నాయి కదా, కనబడుతున్నాయి కదా మీకు. ఇప్పుడు ఏమైనా పెరిగితే పెద్ద అవుతాయేమో అనుకుంటున్నాను. ఇక్కడ ఇంతకీ చూపించడానికి ఏంటంటే ఈ చిన్న కుండీలోనే చుక్కకూర అయితే వేసుకున్నానండి. చుక్కకూర వచ్చేసింది. ఎప్పుడు కాలితే అప్పుడు కోసుకోవచ్చు చక్కగా. మనం ఇలా చిన్న చిన్న కుండీల్లో పెంచుకోవచ్చు, లేదంటే పళ్ళ మొక్కలు ఉంటాయి కదా, ఆ వెడల్పు ప్లేస్లో కూడా వేసుకోవచ్చు. మల్టీ అంటే మనకి క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. నీళ్ళలో ఉన్నాయనుకోండి ఆకుకూరలో కొంచెం ఎండ వచ్చినా కొంచెం అవి తట్టుకుంటాయి. ఈ చుక్కకూర అయితే మటుకి పప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఓ రెండు టమాటాలు వేసుకుని పప్పు వేసుకుని పప్పు పప్పులోకి చాలా బాగుంటుంది ఇది. ఇవి ఒక్కసారి వేసుకున్నామంటే రెండు మూడు సార్లు మనం harvest చేసుకోవచ్చండి, మళ్ళీ చిగుర్లు వస్తాయి. అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను అనమాట. లేతాకు మనం ఏ ఆకుకూరలు వేసుకున్నా కోసుకునే కొద్దీ చక్కగా పెరుగుతాయండి కొన్ని. అంటే ఇప్పుడు తోటకూర ఒకటి, పాలకూర ఒకటి, చుక్కకూర ఒకటి, గోంగూర ఒకటి కోసి కొద్దీ పెరుగుతాయి అన్నమాట. పక్కనే స్వీట్ చింతమాట బెలే వచ్చేసింది, అది కూడాని టబ్లో ఉంది. నీకు తెలుసా నాన్న? అదిగో స్వీట్ చింత, తీగ ఉంటాయి కదా పళ్ళు, ఒకసారి తిన్నాం కదా. ఆ స్వీట్ చింతకాయ తింటున్నప్పుడు అయితే మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చినాయి. చింత చెట్టు దగ్గర చింతకాయలు రాలినప్పుడు కొంచెం కిందకి వచ్చినప్పుడు కోసుకునేవాళ్ళు అన్నమాట. పోతుంది వచ్చి కింద కాయలు కాసి ఇవి. అలాంటప్పుడు అయితే దోర పిక్కలు భలే ఉంటాయండి. ఇప్పుడు మా పిల్లలకి తెలుసో లేదో కూడా తినలేదు కూడా. ఇప్పుడు తిన్నారా మీరు ఎప్పుడైనా దోర పిక్కలు?
తినలే.
అలాంటి టేస్ట్లే మిస్ అయిపోతారండి పిల్లలు కూడాని. ఇప్పుడు ఎక్కడున్నాయండి చింత చెట్లు, ఎక్కడ పడితే అక్కడ ఉండి ఇప్పుడు అన్ని పెద్ద మొక్కలన్నీ కొట్టేస్తూ వస్తున్నారు. ఇంకా అలాగే అయిపోతున్నాయి ఇవి కూడా. ఇదిగోండి ఇందులో అయితే జామ మొక్క రెడ్ కలర్ది పెట్టాను, అక్కడి నుంచి తీసుకొచ్చిన మొక్కే. ఈ లోపల ఖాళీగా ఉంచడం ఎందుకని ఇదిగోండి చుక్కకూర వేసుకున్నాను. చుక్కకూర ఒకటే కదండి, ఇంకా చాలా వచ్చినాయి, అవన్నీ కూడా కోసుకుందాం ఈరోజు అయితేనే. ఇవన్నీ కట్ చేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. మొత్తం లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఇవన్నీ కోసేసి చూపిస్తాను. కానీ ఇలా పెంచండి చక్కగా, మనకి జామ మొక్క పైకి పెరుగుతుంది. ఈ ప్లేస్లో ఏమో ఇలా మనకి చుక్కకూర ఆకుకూరలు పెరుగుతాయి అన్నమాట. పచ్చిగించి వీటికి టబ్బులు పెట్టక్కర్లేదు. కోసేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ సరిపోతుంది అనుకుంటున్నాను నేను. కాకరకాయలండి వచ్చినాయి, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందులో పీర్ ప్లాంట్ వేసానమాట. ఆ ప్లాంట్లో ర్యాండమ్గా వచ్చిందని చెప్పాను కదా, ఆ కాకరపాదే అక్కడ పెడితే పాకడానికి ఉండట్లేదని ఇక్కడికి షిఫ్ట్ చేసాను. కానీ బాగానే వచ్చినాయండి కాయలు, వాటికి అవే పాలినేషన్ అయినాయి. ఈ పాలినేషన్ కూడా చేయలేదు. మనకి వర్షాలు పడేసరికి, నాలుగు వర్షాలు పడేసరికి బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను, లోపలికి రావాలి, ఇలా రండి. ఆనపకాయలు, లేత ఆనపకాయలు ఇదిగోండి. ఇవి చిన్నగా లేతేమాట, గోరు అంటే ముదిరిందా లేతగా ఉందని చెక్ చేశానమాట. గుచ్చి లేతగానే ఉంది, చూసారు కదా. ఆనపకాయ కూడా కోసేసుకుందాము. ఇంకా పాదు పెట్టామంటే వర్షాలు పడ్డాక ఎంత బాగా వస్తాయంటే. ఇది ఇక్కడ కూడా ఉంది నాన్న, ఇదిగోండి. నేను కొంచెం లేతగా ఉన్నాయే కోసుకుంటున్నాను, బాగుంటుందండి. ఇదిగోండి ఈ ఆనపకాయ కూడా కోసేస్తున్నాను. ఈరోజు ఏక కోతమాట, harvest అయితే మామూలుగా లేదు. ఇవన్నీ ఒక మాదిరి అయితే లాస్ట్లో ఉంది harvest, అసలు harvest అదైతే ఇంకా అసలు మామూలుగా ఉండదన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత హ్యాపీగా ఉందో, ఆనందంగా ఉంది. లేతకాయలు కోసుకున్నాం, పప్పేసి వండుకుందాము. ఇదిగోండి బుట్టెడు ఆకుకూరలు కూరగాయలు వచ్చేసినాయి, ఇంకా ఉన్నాయి. నడిచండి వెళ్ళిపోదాం. పాదులన్నీ పెట్టానండి, అన్నీ చక్కగా మొలకల స్టేజ్లో ఉన్నాయి, కొన్ని క్రాప్ స్టేజ్లో ఉన్నాయి. ఇది అయితే దోస కీరాలకు సంబంధించిందే ఇది. ఇది అసలు పెట్టాను కానీ ఈ పాదు గురించి తెలీదు, కాయలు అవినాయని కూడా తెలీదు. వాటికి అవే పాలినేషన్ అయ్యి ఎంత బాగా వచ్చినాయి అంటే ఈళ్ళు చక్కగా ఉన్నాయండి. కానీ చిన్నగా వచ్చినాయి, ఫోన్లో చిన్నగా వచ్చినా బాగున్నాయి. రెండు కాయలు వచ్చినాయి. దీని కాయ చుట్టూ కొంచెం ముళ్ళు ముళ్ళు కిందే ఉంది. పిందులు అన్నప్పుడు చూశాను కానీ ఏంటో తెలియక వదిలేసాను. ఇదిగోండి ముళ్ళు ఉంది లైట్గా ఈ కాయలకి కొంచెం, అంటే ఇలా అంటే రాలుతున్నాయి, అయిపోయినాయి అనుకుని కోసేసాను. దీని పేరు కీరాకు సంబంధించింది కానీ మరి ఏ కీరా తెలీదు, కానీ మీరు చెప్పండి మీకు ఏమైనా తెలిస్తేని. ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇదిగోండి ఇలా చూడండి వంకాయ.
ఇది ఒక వంకాయ, ఇది ఏ వంకాయ తెలీదు, పూర్తిగా గ్రీన్ కాదు, అలానే వైలెట్ కలర్ కూడా కాదు. అక్కడ కూడా బీరకాయ ఉందండి. ఇదిగోండి ఇక్కడ కూడా బీరకాయ ఉంది. ఇది ముదిరిపోయినట్టుంది. ఈ బీరకాయ కోయను కానీ ఆ బీరకాయ కోసుకుందాం, లేతగా ఉంది. ఇదిగోండి లేత బీరకాయ కనబడుతుందా నాన్న? కట్ చేసేస్తున్నాను. ఇది ఇంకా ఎందుకు ముద్ర పెట్టేసాను కదా ఒకటి, అలాగే కాయ, అందుకని లేతగా ఉన్నదే కోసేసాను. ఇదిగోండి ఇవి కూడా బీరపాదులే, పాకిస్తున్నాను అనమాట టెర్రస్ మీద ఇలా పందిరి మీదకి. ఇంకా కోసేసుకున్నాం కదా, ఇంకా ఉన్నాయి harvest అయితేని కోసుకుందాం. ఇదిగోండి కమలా అయితే అయిపోయింది, ఇది ఇంకా అవ్వలేదు కానీ ఇదైతే రంగు వచ్చేసిందండి. చూసారు కదా, లైట్ ఎల్లో కలర్లోకి వచ్చింది, మెత్తబడ్డది కూడా. ఇంక ఇది కోసేస్తున్నాను కమలాకాయ. ఈ plants కి ఏంటంటే సిట్రిక్ plants ఏమైనా సరే మనం ఏ సీజన్లో అలవాటు చేస్తే ఆ సీజన్లో పూత, అంటే అది మే నెలలో వచ్చిందండి పూత, ఇంకా అది ప్రతి ఇయర్ మే నెలలోనే వస్తుంది. సీతాఫలం, అదే సీతాఫలం ఎలా అయితే వర్షాకాలం శీతాకాలం కోసుకుంటామో, ఇదేమో కమలాకాయ శీతాకాలం వస్తుంది కదా, అలాంటిది ఇప్పుడు మనకి వర్షాకాలం వస్తుందన్నమాట. ఈల్డ్ అంటే కాయ అయ్యేటప్పటికి మే నెలలో పూత వచ్చి వర్షాకాలం అయ్యేటప్పుడు కాయ రెడీ అవుతుంది. ఇప్పుడు మనకు ఒక కమలాకాయ వచ్చేసింది. ఇవన్నీ వచ్చినాయి కదా, ఇంకా ఉన్నాయి నడిచండి. ఇదిగోండి బొబ్బర్లు ఎంత బాగా వచ్చేసినాయో. ఇదే మళ్ళీ చుట్టుకుపోయింది ఇంకొక ప్లాంట్. నేను బొబ్బర్లు వచ్చినప్పుడు కొంచెం ముదిరిన ఒకవేళ అవి దాయడం అది పెట్టనండి, పోతాయి విత్తనాలని, ఇంకా వేరే వేరే కుండీలో వేసేస్తూ ఉంటాను. ఈ ఎర్ర బొబ్బర్లు అనేవి మటుకి చాలా బాగా వచ్చినాయి. ఇవి ఇంకా తెగులు కూడా పెద్ద రావు, ఎప్పుడైనా వస్తే చీమలు పడతాయి గింజ తినడానికి, లేదంటే పేను బంక అలా పడుతుంది తప్ప శీతాకాలం ఎక్కువగా ఇవి చక్కగా మనం కుండీలో ప్రతి కుండీలో పెట్టుకున్నా కూడా ఈల్డ్ బాగా వస్తుంది. ఇందులో అయితే గూస్బెర్రీ ఉంది, అలాగే సూర్యముఖి చెర్రీ ఉంది, అలాగే ఇదిగోండి పక్కన ఫ్లా ఫ్లవర్ ప్లాంట్ నీలగోరింటాకు పూలు అంటాం కదా అది, పసుపు కూడా వచ్చేస్తుందండి. ఇలా ఒక నాలుగు మొక్కలు పెట్టారనమాట. ఒక బ్లాక్ టబ్లో నాలుగు మొక్కలు ఉన్నాయి. చూడాలి మరి ఇది ఎప్పుడు ఈల్డ్ వస్తుందో తెలీదు. ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను నర్సిండి. అదిగోండి అందులోనే నేను బీరపాదులు పెట్టేశాను, అందులోనే ఆనపకాయ పాదులు, అందులోనే పెండలం కూడా పెట్టేశాను, పసుపు కూడా ఉంది. అలా మనం గుబురుగా పెంచడం వల్ల ఒకదానికొకటి చక్కగా అవి బాగుంటాయన్నమాట, పోషకాలు ఒకదానికొకటి అందుతాయి కూడాని. ఇక్కడేమో ఇది కూడా చూసారు కదా బార్బడి చెరీస్ అండి, ఇంకా కోసేస్తాను. ఇది ఓ మాదిరిగా అయిన కాయ మాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదొక కాయ, ఇది ఇంకా అవుతుంది, లోపల కూడా ఉన్నాయి. ఇవైతే పక్షులు అప్పుడప్పుడు వచ్చి తింటున్నాయి కానివ్వండి, పూర్తిగా తింటలేదు. ఇవి ఏమవుతున్నాయి అంటే రాలిపోతున్నాయి, కాళ్ళు వీక్గా ఉండడం వల్ల. నేను తింటున్నాను అనమాట. రాలిపోయిన ప్రతి కాయ కూడా చక్కగా కడిగేసి నీళ్ళు పడుతున్నప్పుడు నోట్లో వేసేసుకుంటున్నాను, అంత బాగుంటున్నాయి. ఈ కలర్ చూసారా, ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి పిందొచ్చినప్పుడు తెలియదండి, పూత వచ్చినప్పుడు అందంగా బాగుంటాయి చూడ్డానికి. ఫ్లవర్ అది కొంచెం వైలెట్ కలర్లో ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్లవర్ అయితేని. చూపించినాను ఐదు రేకలతోటి. కాయలేమో లైట్ గ్రీన్లో చిన్నగా ఉంటాయండి, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. కాయలు కూడా వచ్చినాయి అక్కడ, ఇక్కడెక్కడ చూసాను నాన్న. ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రూట్స్, కోసేద్దాము. ఇన్ని పళ్ళు వచ్చినాయి చూసారా. రోజుకు ఒక నాలుగు పళ్ళు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. బార్బరీ చెరీస్ ఒకటి కాదు, ఒక రెండు మూడు మొక్కలైనా పెట్టుకోండి, చక్కగా ఫ్యామిలీ అందరికీ సరిపడగా వస్తాయన్నమాట. ఇక్కడ ఇంకా ఉండాలి, చూస్తున్నాను. పక్క పక్కన గుబురుగా ఉండడం వల్ల మొక్కలు బాగా పెరిగిపోయినాయి కదా, కాయలు ఉన్నట్టు కూడా తెలియట్లేదు అన్నమాట. ఓకే అయిపోయినాయి, ఇంకా కోసేసాం. చూడు నీకేమైనా కనబడుతున్నాయా?
కనిపించట్లే, అయిపోయినాయి.
కోసేసానండి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా ఇలా పండిని మంచి రుచిగా ఉంటున్నాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి, పిందులు స్టార్ట్ అయిపోతున్నాయి, గ్యాప్ ఇవ్వట్లేదు, ఒకదాని తర్వాత ఒకటి. ఇదిగోండి కాయలు ఏక కోత. ఇంక నిజంగానే మొదలు పెట్టేద్దాం ఇంకా harvest అయితేనే. ఇది ఇంకా ఈ కోత కోయడం అంటే ముళ్ళుతోటి టాస్క్. అయ్యో గ్లౌజులు తీసుకుందాం అనుకున్నాను, తెచ్చుకుందాం అనుకున్నాను, కిందే పెట్టిపోయాను. కాయలు కొయ్యాలి, చేతిలో ఈ చెర్రీస్ ఉండిపోయింది. ఓకే చూసారండి, మనం ఇంకా అసలు ఆపట్లేదు అనమాట. ఇవి కోసేస్తున్నామా మళ్ళీ మనకి పిందులు వచ్చేస్తున్నాయి, ఫ్లవర్స్ అవి వచ్చేస్తున్నాయి, మళ్ళీ చక్కగా మళ్ళీ కాయలు వస్తాయన్నమాట. ఈ సీజన్ ఉన్నంత వరకు క్రాప్ అయిపోయినప్పుడల్లా ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండండి మొక్కకి, మనం చక్కగా హార్వెస్ట్లు చేసుకోవచ్చు. ఇది ఇరుకులో ఉండిపోయింది. ఓకే ఇదిగోండి, ఇది ఒక కాయ, రెండు పెద్దగా వచ్చినాయి అండి. ఇంకా ఉన్నాయి, కోసేద్దాం నర్సండి. అక్కడ బీరకాయలు ఉన్నాయన్నమాట, చిన్న నేతి బీరకాయలు. అలాగే ఇటు సైడ్ కూడా బీరకాయ ఉంది, ఇవి కూడా కొయ్యాలి. ముందు ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొదలెట్టేసాం కాబట్టి అవి కోసేద్దాము. ఇంకా కొన్ని అక్కడక్కడ ఉంటానే ఉంటాయి harvest, నేను ఏదో ఒకటి వదిలేస్తూనే ఉంటాను. నడిచి వెళ్ళిపోదాము. ఇదిగోండి చూసారు కదా, కాయలు అయితే ఇంకా మామూలుగా లేవు. ఇంకా కోత అయితే మొదలెట్టేద్దామా, ఇంకా స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇటు పక్క అయితే ఇంచుమించుగా ఒక ఐదు కాయలు ఉన్నాయి, అంత బాగా వచ్చేసినాయి కాబట్టి ఇంకా మళ్ళీ టాస్క్ మొదలైంది. గ్లౌజులు తెచ్చుకుందాం అనుకున్నాను, ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి కదా అని మర్చిపోయి వచ్చేసాను. ఇంకా కోసేద్దామండి harvest అయితేని. మీకు కనబడినాయా? లెక్క పెట్టండి, నేనైతే లెక్క పెట్టలేదు, ఇప్పుడు కోసేటప్పుడు లెక్క పెడదాం. ముందైతే రెండు కోసం కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాము, కౌంట్ చేద్దాము. కాయలంటే మామూలుగా రాలేదు, పెద్ద ప్లాంటు, ఒకటే మొక్క ఇన్ని కాయలు ఇస్తుంది. అదే మనం ఒక నాలుగు మూడు కుండీలు పెట్టి రెండేసి కాయలు harvest చేసినా హ్యాపీగానే ఉంటుంది. అలా కన్నా ఒకే మొక్క అన్ని కాయలు వచ్చినాయి అంటే ఇంకా భలే ఆనందంగా ఉంటుంది కదా. ఇదిగోండి ఆ ఒక్క మొక్కే సంవత్సరం సంవత్సరానికి ఈల్డ్ పెరిగిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్ కాడి నుంచి కోస్తానే ఉన్నాను, ఇప్పటికీ కోస్తానే ఉంటున్నాను. ఇప్పుడైతే మటుకి ఈ రోజు ఈ మొక్క ఎన్ని కాయలు వచ్చిందో లెక్క పెట్టండి మీరు, నేనైతే లెక్క పెట్టట్లేదు. ఫస్ట్ కాయ అయితే కోసేస్తున్నాను. ఆ ప్లాంట్ ఏమో రెండు కాయలు కోసాను కదా, ఫస్ట్ ప్లాంట్ది ముందు ప్లాంట్ది రెండు కోసాను. ఇప్పుడు ఈ ప్లాంట్ది ఫస్ట్ కాయ అన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి, చెయ్యి ఎంత వచ్చినాయి. ముళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నా కానీ పండు కోసుకుని ఇలాగ ఈల్డ్ ఇస్తున్నప్పుడు మటుకి ఆ హ్యాపీనెస్ వేరు కదా. చెయ్యి చూసారు కదా ఎంత ఉందిగా ఏకంగా. ఇది ఎన్నోది నాన్న నువ్వు లెక్కెట్టవా?
ఐదోది అనుకుంటా.
ఐదు కాదు మూడు అయితే.
అక్కడ రెండు కోసాం కదా మరి అయ్యి.
చూద్దాం. మూడోది ఇది, ఇంకొకటి ఉంది కోసేద్దాం ఇక్కడ. కోయడం భలే సరదాగా అనిపిస్తుంది ఇలా కాసినప్పుడు
అవును అవును.
కదా. ఇక్కడ చూడండి రెండు డబల్ ధమాకా చక్కగా వచ్చినాయి. రెండు వచ్చినాయి, మూడు కూడా వచ్చినాయి కూడాని. మూడు వచ్చినప్పుడు కూడా ఈ ఈ స్టెమ్కే వచ్చినాయి. ఇదిగోండి కోసేసాను, మంచిగా పండిపోయింది. ఇప్పుడు రెండు పళ్ళు కోసాను. ఇంకా అటు పక్కన ఉంది, నడిచి అన్నట్టు వెళ్ళిపోవచ్చు. ఇదొకటి. ఫ్లవర్స్ తీసేసానండి, ఫంగస్ వచ్చేస్తుందేమో అని. పువ్వులు పూసేసిన తర్వాత పాలిషన్ అయిపోయిన టూ డేస్కి కానీ త్రీ డేస్కి కానీ అప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. వర్షాలకి ఇప్పుడు ఆ పువ్వు అది కుళ్ళిపోతుంది అనమాట, మళ్ళీ అలా కాయలు అయ్యి ఫంగస్ అయిపోతాయి కాబట్టి అంటే కొంచెం తేడా వస్తాయి. ఇదొకటి. ఇంకా కోస్తున్నాను, ఇదిగోండి. ఇంకా దీన్ని షిఫ్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. ఎలా అనుకుంటున్నారు? గోను సంచి ఏదైనా రెండు మూడు సంచులు తీసుకోవాలి, ముళ్ళులు గుచ్చుకోకుండా ఈ ప్లాంట్ని ఇలా ఎదరికి లాగేద్దాము అని అనుకుంటున్నాము. కొయ్యడానికి ప్రతిసారి టాస్క్ అయిపోతుంది కదా, ఇంకా ఉండి కొద్దీ ఇంకా పెద్ద మొక్క అయిపోతుంది, ఇంకా ఎక్కువ ఈల్డ్ వస్తుంది. ఇదొకటి. కాయలు అయితే బాగా వచ్చినాయండి. ఇంకొక కాయ ఉంది, కోసేద్దాం. ఇక్కడ పెడుతున్నాను. ప్రస్తుతానికి కొంచెం కొండ మామిడి ప్లాంట్ తీసేసిన తర్వాత ఖాళీ వచ్చింది. ఇదొకటి. ఇంకా ఉన్నాయి, కోసేద్దాం. అటు పక్కకు కూడా వెళ్దాం. ఇదిగోండి కాయలు అయితే కోస్తున్నాను.
ఇన్ని కాయలు కోసుకున్నట్టు హ్యాపీగా ఉంది, కానీ కోసేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
అది మనం పెట్టేటప్పుడేమో అవును అటు పక్కన పెట్టాము, అప్పుడు బాగానే సేఫ్గానే అనిపించింది.
నేను కోసామని అంటుంది ప్లాంట్.
ఇప్పుడు మొక్క పెరిగిపోయాక ఇబ్బంది అనిపిస్తుంది. ఇదిగోండి ఇది కూడా కోసేసాను, బుట్ట నిండిపోయింది.
ఇదిగోండి ఎన్ని పళ్ళు కోసానో, ఒకే మొక్క, ఇంకా ఉన్నాయి, కోసేద్దాము. ఇదిగోండి ఇదొక కాయ, కొమ్మ కూడా వంగిపోయింది ఇంకా బరువుకి, చూసారా కొమ్మ ఇప్పుడు కొంచెం అలా వంగింది. ఇదొక కాయ ఇక్కడ పెడదాము. ఇంకా మనకి ఇటు సైడ్ అందం మధ్యలో ఉన్నాయి ఇంకా, అవి కూడా కోసేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి మన గార్డెన్ వ్యూ ఇలా ఉంటుంది. ఇటు పక్కన ఈ చివర ఇవన్నీ ఫ్రూట్స్ మొక్కలే పెట్టాను. ఎందుకు ఇక్కడికి ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ బీరకాయ ఉంది, చిన్న అంటే చిన్న బీరకాయలే పెట్టాను పాదు. చూసారు కదా ఇక్కడ ఇలా ఉన్నాయి, చూపించానా? పాలినేషన్ చేయలేదు నేను, నిన్న పూసింది ఇది. మనకి టెర్రస్ మీద ఉన్నాయంటే ఖచ్చితంగా సాయంత్రం బీరకాయ పువ్వులు చూడాలండి, ఎంత అందంగా కనపడతాయంటే మేల్ ఫ్లవర్స్. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఉంది, చూపించినానా? అక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కోసినప్పుడు చెయ్యి మట్టి అయిపోయింది, ఇరిచేసాను. ఇంకా ఇదిగోండి ఇంకా పిందులు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా పిందులు ఉన్నాయి. సరే నేను ఇందులోనే పసుపు వంగ మొక్కలు అన్నీ పెట్టేశాను మళ్ళీని. ఇంకా చిక్కుడు పాదులు కూడా పెట్టుకున్నానండి, అవి కూడా వస్తాయి, వచ్చినప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీని. ఇంకా ఇంకా ఇక్కడేమో ద్రాక్ష మొక్కలు ఇటు పక్కన ఇలా పెట్టాను అనమాట. నిమ్మ చెట్టు నిమ్మకాయలు ఉన్నాయి కానీ నిమ్మకాయలు ఇప్పుడు అవసరం లేదులేండి, వచ్చేటప్పుడుగా మళ్ళీ కోసుకోవచ్చు. ఉసిరి చెట్టు అండి ఇది, చిన్న ఉసిరి చెట్టు ఇటు పక్కకి షిఫ్ట్ చేస్తాను. సీతాఫలం, కొండ మామిడి ఇక్కడ తీసుకొచ్చాను, అక్కడ ఉన్న మామిడిని దీన్ని స్టాండ్ మీద పెట్టాలి. ఇద్దరం లిఫ్ట్ చేద్దాం అనుకున్నాం, హారిక నేను, మా ఇద్దరి వల్ల అవ్వట్లేదు. మా పిల్లలు వచ్చిన తర్వాత దీని కొంచెం పైన పెట్టాలి, ఇప్పుడు పెట్టేసి వెళ్తాం మేము. ఇంక కోసుకొచ్చేసానండి, కొంచెం ఎండ దెబ్బ గట్టిగానే తగులుతుంది మాకు, ఇంకా తప్పలేదు. ఇప్పుడు harvest సాయంత్రం చేద్దామంటే చుట్టాలది వస్తున్నారు, కుదరదని ఇంక చేయలేదు, అందుకని ఇప్పుడు చేసేసుకుంటున్నాను. చూడండి ఎన్ని పళ్ళు వచ్చినాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది డ్రాగన్ ఫ్రూట్స్ అండి. మొన్నటి మీద ఒక రెండు కాయలు తగ్గినాయేమో, కానీ లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ కూడా చాలా బాగా వచ్చేసినాయి. ఎందుకంటే నేను మీకు తెలుసు కదా, చాలా హార్వెస్ట్లు చేశాను కదా, ఆరేసి ఒకసారి పది పళ్ళు ఇలా ఇంత ఒకేసారి ఒకే మొక్క నుంచి పద్నా ఎన్ని పదిహేను పళ్ళు వచ్చేసినాయి ఒకే మొక్క నుంచి. ఒక రెండు పదహారు పళ్ళు వచ్చినాయి, ఓ రెండు పళ్ళు ఏమో ఈ మొక్క నుంచి తీసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఈళ్ళు మీరు కూడా తీసుకోవాలని, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరు ఏం చేయాలనుకున్నా ఒకసారి ఛానల్ని మీరు చెక్ చేస్తే ప్రతిదీ కూడా నేను చెప్పానండి. మీరు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, ఈ ప్లాంట్ని ఎలాగ గ్రోత్ చేయాలి డ్రాగన్ మొక్కను అదినని. స్టెమ్ ద్వారా కూడా ఇవి పెరుగుతాయి మొక్కలు, ఈజీగా ఈల్డ్ తీసుకుంటాం. తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా తెచ్చి ఒక్క మొక్క బాల్కనీలు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఎండ తగలాలి. మీరు అంటే అపార్ట్మెంట్స్ అది అనుకుని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్రత్యేకించి చిన్న బాల్కనీ ఉంటుంది, వేరే వాళ్ళతోటి కంబైన్డ్ కాకుండా సపరేట్గా. అలాంటి చోట ఎండ తగిలితే కనుక మీరు చిన్న ఇంత పాట్లో పెట్టుకుంటే చాలు. అంటే ఇరవై లీటర్ల బకెట్ ఉంటుంది చూసారా, అందులో పెట్టుకున్నా పర్వాలేదు, ఇలాగ బ్లాక్ టబ్స్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఒక్క మొక్క చాలండి బలంగా పెంచుకుంటే ఎంత కాయ వచ్చిందో చూసారు కదా. ఈరోజు harvest అయితే ఆకుకూర ఇంకా ఉంది, నేను కొయ్యలేదు, ఇంకా సరిపోతుంది నాకు. దోసకాయలు వచ్చినాయి, బీరకాయలు వచ్చినాయి, ఇంకా అక్కడ బీరకాయలు ఉండిపోయినాయి, అవి కొయ్యలేదు. ఇంకా ఆనపకాయలు, కాకరకాయలు, కమలకాయ. ఇదండి ఈ రోజు అయితే harvest. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ మర్చిపోద్దు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చూపిస్తూ ఉంటాను, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు కూడా స్టార్ట్ చేయండి, చక్కగా ఈల్డ్ నాకులాగే మీరు కూడా తీసుకుందరు. కానీ బాయ్ అండి.